Hi hello welcome back to my channel Sneha sweet home. Today వచ్చేసి వ్లాగ్ అండి. మొత్తం మా బ్యాక్ సైడ్ అంటే మా ఇంటి బ్యాక్ సైడ్ ఉండే మొత్తం లొకేషన్ అంతా మీకు చూపించడానికి వచ్చాను. వెనక సైడ్ మా పాప అయితే పడుకుంది, అందుకే వీడియో షూట్ చేయడానికి వచ్చాను. మొత్తం గ్రీనరీ అండి. పొద్దు పొద్దున్నే ఫుల్ చూడండి ఎంత బాగుందో. నైట్ అంతా వర్షం పడి మొత్తం బురద బురద అయిపోయిందండి. అక్కడ ఒక అతను మేకలు కాసుకుంటున్నారు. కోకిల రాగాలతో కిలకిల అంటూ అందంగా ఉంటుందండి. పొద్దు పొద్దున్నే చాలా బాగుంటుంది ఇక్కడ. మంచి వాటర్, ఫ్రెష్ ఎయిర్, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. అంతా చూసారా, ఫుల్ గ్రీనరీ అండి. చూసారా, వర్షం అయితే చూడండి ఎలా పడ్డదో. ఈ వర్షం వల్ల నా పెరట్లో ఉండే మొక్కలన్నీ ధ్వంసం అయిపోయి, మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర కూడా మొత్తం మొక్కలు అన్ని చెట్లు మొక్కలు అన్నీ పడిపోయాయండి. మొత్తం ఇంకా స్మాష్ అయిపోయాయి అంతే. చూడండి కొండ గాలి ఎంత బాగుంటుందో, ఫ్రెష్ ఎయిర్ అండి. నాకైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎలాంటి టెన్షన్స్ అయినా మనం మర్చిపోకండి, మర్చిపోవచ్చు ఇలాంటి ప్లేస్లో ఉండేటప్పుడు. చాలామంది టెన్షన్స్ ఫ్రీగా అయ్యేటప్పుడు ఇటు ఇటువైపు ఇటువంటి ప్లేస్లోకి రావడానికి చాలా ఇష్టపడతారు. చూడండి ఎంత బాగుంటుందో, మొత్తం గ్రీనరీ. సగం ఈ గ్రీనరీ చూస్తేనే టెన్షన్స్ అన్నీ పోతాయండి. చాలా అంటే చాలా ఫ్రీగా గాలి బాగుంటుంది. లొకేషన్ అంతానా చాలా చల్లగా ఉంటుంది. చూడండి చెట్టు ఎలా విరిగిపోయిందో వర్షానికి. మా అత్త వాళ్ళ ఇల్లు హౌస్ అదండి. చూడండి మొత్తం వర్షానికి, వర్షాకాలంలో అసలే మొక్కలు బాగా పూసిస్తాయి. చూడండి అలా చిందర అందరుగా పుట్టేసాయి ఫుల్గా అంతానా. కొండ గ్రీనరీ నిజంగా చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు ఇక్కడ. మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళబుద్ధి అయ్యేది, అంత బాగుంటుంది ఈ ప్లేస్. చూడండి ఇదంతా గ్రీనరీ. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నా కానీ అక్కడ ఏమైందంటే మొక్కలు చెట్లు అన్నీ పడిపోయాయని చెప్పాను కదా, అవన్నీ తీసేసి బ్యాక్ సైడ్ వేసేసారండి. వెళ్ళటానికి మరి వీలు కాలేదు, అందుకే మళ్ళీ బ్యాక్ వచ్చేసాను.
చెట్టు చూడండి ఎలా విరిగిపోయిందో ఫుల్గా గాలికి. వర్షం వర్షంలాగా వస్తే బాగుంటుందండి. ఫుల్ ఇంకా గాలి వాన తుఫాన్లా పట్టుకుందండి టూ త్రీ డేస్ అసలే. అలా ఇంట్లోనే ఉన్నాం, బయటికి లేదు. అలా వెళ్తే ఇంకా వెళ్దాం అనుకున్నాను, అటు ఇటు వెళ్తున్నాను, ప్లేస్ ఎక్కడ ఉందో చూద్దామని మా అత్త వాళ్ళ ఇంటికి. మరి అవ్వలేదండి, బ్యాగ్స్ వచ్చాను. అంతా గ్రౌండేనండి. మా ఊర్లో అబ్బాయిలు అందరూ వచ్చి ఇక్కడ క్రికెట్ ఆడుకుంటూ ఉంటారు. ఎవరైనా కార్ నేర్చుకోవాలన్నా బైక్ నేర్చుకోవాలన్నా ఇది చాలా ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఈ ప్లేస్కి వచ్చి నేర్చుకోవడం చేస్తారు. చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ వరకు రావడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, ఇది నాకు తెలిసి జిల్లేడు చెట్టు అంటారండి, మొత్తం ఇరిగిపోయింది. అక్కడ అన్నీ చూడండి, అది మామిడి చెట్టు, నెక్స్ట్ నిమ్మ చెట్లు, చింత చెట్టు, తాటి చెట్లు ఎన్ని ఉన్నాయి చూడండి, అన్ని చెట్లే. ఇంకా రాంబలం చెట్లు అవన్నీ ఉన్నాయి. మా అయితే అగోండి మా మోటార్, మాకు ప్రహరీ లేదండి, ఇది మోటార్ ఏమో ఇటువైపు ఉంది, ఇదిగోండి అక్కడ ఉంది మా మోటార్. ఇంకా మా పాప లేచినట్టుందండి, మా మామయ్య గారు పిలిచారు, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను. అదేనండి మా హౌస్, చాలా చిన్నది, ఏమి అనుకోకండి మా చిన్న హౌస్ చూసి. అలా వెళ్తుంటే అన్నీ మొక్కలేనండి. ఇదే చూడండి ఎలా ఎలా పక్కన చిన్న హౌస్ ఉండేదండి, కొంచెం విరిగిపోతే అది మొత్తంగా జేసీబీ తెచ్చి పూర్తిగా ఇంకా స్మాష్ చేయించి ఒక ప్లేస్లో చేసేసాం. నెక్స్ట్ దీని దగ్గర ఇంకా వేరే మన్ను తెచ్చి వేయించి దాని మీద మొక్కలు వేయించాలండి. Next plan అది.
Hello, welcome back to my channel Sneha sweet home.
చూడండి మా ఇంటి బ్యాక్ సైడ్ ఇంటి నుంచి తీసాను లొకేషన్ అంతా.
చూడండి వర్షం ఎలా పడుతుందో, వర్షం ఏం చేసిందో నా వర్షం నా పెరటిని.
చూడండి వర్షానికి ఎలా ధ్వంసం చేసిందో, అన్ని చెట్లు వంగిపోయాయి.
చూడండి బొప్పాయి చెట్టు, ఎంత బొప్పాయి చెట్టు ఎన్ని కాయలు ఉన్నాయో పడిపోయాయి.
మా బొప్పాయి చెట్టు చూడండి పడిపోయింది. ఎన్ని కాయలు ఉన్నాయి అసలు. అన్ని కాయలు పోతే నాకైతే చాలా బాధ అనిపించింది.
నా ఇంకుడు గుంత చూడండి నిండిపోయింది.
మా ఇంకుడు గుంత చూడండి ఫుల్గా నిండిపోయింది వర్షానికి.
మధ్యలో కనబడుతుంది కదా ఫుల్ ఆఫ్ వాటర్, అదేనండి మా ఇంకుడు గుంత.
చూడండి ఫుల్గా వాటర్ వచ్చేసింది, ఇంకేం లేదు.
బొప్పాయి చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు, ఎన్ని పళ్ళు అవుతున్నా.
బొప్పాయి చెట్టు మాత్రం నాకు చాలా ఇష్టం అండి. పపాయ అంటే అన్ని కాయలు పోతే చాలా బాధ అనిపించింది.
నాకు చాలా ఇష్టం అండి పప్పాయి అంటే.
ఇంకా
చూడండి ఎన్ని మొక్కలు పాడైపోయాయి అలాగా.
ఇంకుడు అంతా. నెక్స్ట్ ఏంటంటే అలా చూస్తే అదంతా లొకేషన్ అండి. బ్యాక్ సైడ్ నుంచి చూసారా కొండపై నుంచి ఎలా మేఘ మేఘం చూసారా ఎలా దిగుతుందో ఫుల్గా.
చూడండి ఈ వ్యూ ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం అండి ఈ వ్యూ. కొండ మీద నుంచి చూసారా మబ్బులు ఎలా దిగాయో,
కొండకి సగానికి సగం మేఘం వచ్చిందండి.
చాలా అందంగా ఉంటుందండి మా వెనక లొకేషన్ అంతా.
చూడండి వర్షం పడ్డది మధ్యాహ్నం, ఫుల్ వర్షం పడ్డదండి. చూడండి ఇదంతా బురద బురదగా అయిపోయింది. ఈ వర్షంలోనే మాకు పుట్టగొడుగులు దొరికాయండి. చూడండి ఎన్ని పుట్టగొడుగులు. చూడండి సన్సెట్ ఎలా ఉందో చూడండి. అసలు లొకేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత గ్రీనరీ నేను ఎక్కడ చూడలేదు. నా మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూసారా సన్సెట్ ఎలా అవుతుందో. సన్ చూడండి రెడ్ కలర్లో ఉన్నాడు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ వరకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. Thanks for watching.